Welcome to G R G T V. Huzurabad constituency కి సంబంధించినటువంటి rampoor ఏదైతే ఉందో rampoor గ్రామ సర్పంచ్ అభ్యర్థి ప్రచారం చేస్తా ఉన్నట్టు మనకు కనిపిస్తా ఉంది. ఇక్కడ రెండు పార్టీలు ప్రధానంగా చూస్తే congress పార్టీ కూడా ప్రచారం చేస్తా ఉంది. అంటే వ్యక్తుల మధ్య పోటీ హోరాహోరీగా ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో వారిని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే, చెప్పండి మేడం, ప్రచారం ఎట్లా నడుస్తా ఉంది?
నమస్కారం.
మీరు ప్రచారం చేసే టైంలో జనాలు ఏమంటా ఉన్నారు? మీరు ఏ హామీలు ఇస్తా ఉన్నారు ప్రజలకి?
ప్రచారం అయితే ఇప్పటి వరకు చాలా బాగా జరుగుతుంది. ప్రజలు కూడా సానుకూలంగానే స్పందిస్తున్నారు. మీకే ఓటేస్తామని చెప్తున్నారు. మాకు కూడా గెలుస్తామనే ఆశ ఉంది. మేమైతే ఇక్కడ మాకు మూడు గ్రామాలు కలిపి ఒకటే గ్రామ పంచాయతీ ఉంది. ఇక్కడ మేమైతే ఇప్పుడు ప్రచారం చేసేది గొల్లపల్లి. ఇక్కడ అసలు సిసి రోడ్లు లేవు, అసలు మొత్తానికి వీధి లైట్లు కూడా లేవు, ఒకటే ఉంది. వీళ్ళకి మేము ఇచ్చిన హామీ ఏంటంటే మేము గెలిచిన తర్వాత ప్రతి ఇంటికి అంటే ప్రతి రోడ్డుకు కూడా సిసి రోడ్డు చేస్తాము, ప్రతి వీధికి కూడా వీధి వీధి దీపాలు ఇస్తామని చెప్పినాము. అలాగే ఇక్కడ చెత్త ట్రాక్టర్ రాదని కూడా మాకు తెలిసింది. మరి వీళ్ళకి మున్సిపాలిటీ నుంచి వెళ్ళి మా దగ్గర నుంచి మేము చెత్త ట్రాక్టర్ ఏర్పాటు చేస్తాము, గడ్డి ఏది లేకుండా చేస్తామనేది ఈ హామీ అయితే ఇచ్చినాం మేము. అలాగే మా గ్రామపూర్ rampoor గ్రామంలో లైబ్రరీ లేదు, లైబ్రరీ ఇస్తామని కూడా హామీ ఇచ్చినాము. వీధి దీపాల స్ట్రీట్ లైట్లు ఏవైతే ఉన్నాయో అవి, సీసీ కెమెరాలు, ఇంకా మురికి మాకు డ్రైనేజీ సిస్టమ్ లేదు, డ్రైనేజీ కూడా ఇస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది.
మాకు ఒక గుడి ఉంటుంది, ఒక గుడి ఉంటుంది ఒకటి కొత్తదాయనగర్లో. ఆ కొత్తదాయనగర్లో గుడి కూడా దాన్ని డెవలప్మెంట్ చేయలేదు. ఎందుకంటే ఏకపక్షంగా ఉంటుంది అన్నట్టు గ్రామం. ఎట్లా అంటే ఇప్పుడు ఒకటి అభివృద్ధి చేస్తున్నారు, ఒకటి చేస్తలేరు. మా మెయిన్ ఎజెండా ఏంటంటే అభివృద్ధి. యూత్ను అందరూ ఏంటంటే నేను ఎక్కడ పోయినా కానీ యూత్ను ఎంకరేజ్ చేస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడు చూడు వాళ్ళే అవుతున్నారు, వాళ్ళే సర్పంచులు అవుతారు, వాళ్ళే ఎంపీటీసీలు అవుతారు. ఒకసారి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇద్దాం, కొత్త వాళ్ళకి యూత్ని ఎంకరేజ్ చేద్దాం. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు, మేమిద్దరం డిగ్రీ చేసినాం. మా భార్య ఆమె డిగ్రీ చేసింది, మేము కూడా డిగ్రీ చేసినాం.
సూపర్.
మా చదువులను చూసి, మా యొక్క పట్టుదలను చూసి మాకు ఓటేయాలని చెప్తున్నాం. మేము కొన్ని గ్రామ మన కొన్ని వీధులలో పోతారు, సీసీ రోడ్డు సరిగా లేవు. సీసీ రోడ్డు పోసిండు కానీ పక్కకు డ్రైనేజ్ కట్టలే. ఆ నీళ్ళు ఎటు పోవాలి? వాళ్ళ ఇంట్లో వాడుకున్న నీళ్లు మొత్తం ఆ సీసీ రోడ్డు మీదకి వస్తుంది. మేము అటు పోతే ఆ బురదలకి వెళ్ళి నడుచుకుంటే కూడదు. చాలా అంటే చాలా ప్రాబ్లం. గత గత సర్పంచులు చేసిళ్ళు, కనీసం డెవలప్మెంట్ ఏ డెవలప్మెంట్ లేదు, ఏం లేదు. నిధులు వస్తాయి కానీ పనులు చేయరు. పనులు చేయకుండా నిధులన్నీ మళ్ళీ వెనకకే పోతాయి. మా మెయిన్ ఏజెండా అంటే అభివృద్ధి. లైబ్రరీ లేదు. అదేవిధంగా మాకు కొన్ని చిన్న చిన్న బ్రిడ్జ్ ఉన్నది, ఒక బ్రిడ్జ్ కట్టేది ఉన్నది, దాన్ని ఎవరు పట్టించుకుంటలేరు. అది కూడా చేసేది ఉన్నది.
ఓపెన్
అంతెందుకండి, గ్రామ పంచాయతీ కూలగొట్టిల్లు. ఇప్పటికి మా గ్రామ పంచాయతీ మూడు ఇండ్లు మారిల్లు. ఒక ఒక ఇంట్లో గ్రామ పంచాయతీ పెట్టిల్లు, పెడితే కిరాయి కట్టని వాళ్ళు ఎల్లగొట్టిల్లు.
ఇప్పటికీ గ్రామ పంచాయతీ లేదు రాంపూర్లో.
గ్రామ పంచాయతీ లేదు మా ఊర్లో లేదు.
గ్రామ పంచాయతీ లేదు, గ్రామ పంచాయతీ కిరాయి కట్టే స్తోమత కూడా
లేదు,
అంటే ఇంత వ్యవస్థ మారి ఇంత టెక్నాలజీ వచ్చి ఊర్లలో ఇంత హోరాహోరీగా జరుగుతానో, ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి నడుస్తా ఉన్నది అంటే
లేదు గ్రామ పంచాయతీ.
అవును అవును,
రాజకీయాలు. అలాంటిది మరి మీ గ్రామంలో అంత పెద్ద పెద్ద గ్రామం అనుకుంటా,
పెద్ద గ్రామం.
పెద్ద గ్రామం, ఇరవై వందల
గ్రామం అది.
గ్రామ పంచాయతీ ఉండకపోవడం ఏంది మరి?
ఓట్లు ఉన్నాయి మావి.
అంటే అంటే ఇది నాయకుల యొక్క నిర్లక్ష్యం అనుకోవచ్చా?
పాత గ్రామ పంచాయతీ కూలగొట్టిల్లు. నాయకులు నిర్లక్ష్యమే, అది ఖచ్చితంగా నిర్లక్ష్యమే. ఇప్పుడు ఒక కిరాయికున్నారు, కిరాయి కట్టలే, వాళ్ళు ఎలగొట్టిల్లు. మళ్ళీ ఇంకొక అడిగి వెళ్ళు, ఆరు ఎలగొట్టిల్లు కిరాయి కట్టలే అని, మళ్ళీ ఇప్పుడు ఇంకొక ఆడు ఉన్నారు. ఇప్పుడు ఎన్నిసార్లు తిరుగుదాం ఇట్లా?
అంటే అవు,
ఇప్పుడు కొత్త ఇప్పుడు వచ్చిన వాళ్ళు గ్రామ పంచాయతీ కంటే వాళ్ళకి తెలియదు, గ్రామ పంచాయతీ తెలియదు.
మరి మీరు చేస్తారా? ఈ ప్రధాన సమస్యగా ఉంది ఇప్పుడు మీకు, మీరు గెలిస్తే చేస్తారా అది?
ప్రధాన సమస్య ఖచ్చితంగా మా మెయిన్ ఎజెండా ఏంటంటే, ఫస్ట్ మా మెయిన్ ఎజెండా మనం అడక తినోళ్ళు లెక్క ఆ ఇంటికి ఇంటికి పోవద్దు. మనం మనం ఫస్ట్ మన గ్రామ పంచాయతీ నిర్మించుకోవాలి. మనం డ్రైనేజ్ లేదు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు. గత సర్పంచులు ఏం చేసిల్లంటే గత సర్పంచులు ఏం చేసిల్లంటే సీసీ రోడ్డు పోతాడు కానీ డ్రైనేజ్ కట్టాడు.
ఓపెన్ జిమ్
మరి నీళ్ళు ఎటు పోవాలి? కంపు కొడతాను, రోడ్డు ఏ పోతుంది, కంపు అంటే కంపు కొడుతుంది.
ఇప్పుడు మీకు మీకున్న మెయిన్ ప్రధాన సమస్యలు అసలు జనాలు ఏమంటా ఉన్నారు?
లైఫ్
మీరు వెళ్ళినప్పుడు ప్రజలు మీరు ఏమడుగుతా ఉన్నారు మిమ్మల్ని అసలు?
మామూలు ఇదే అడుగుతున్నారు, మరి డ్రైనేజ్ లేదంటారు. కనీసం ఇప్పుడు ఈ గొల్లపల్లె వేనం మూడు సార్లు వచ్చిన ఈ ప్రచారానికి గొల్లపల్లెకు, ఒకసారి సాయంత్రం వచ్చిన ఆడ పోతే వీధి లైట్ లేదు ఆడ.
మా సెల్ లైట్లు పట్టుకొని మేమే నడిచినాం.
మీ సెల్లర్ పట్టుకొని పోతాం. పాపం వాళ్ళకు తేలో పాము కుడితే మళ్ళీ హాస్పిటల్ కూడా వాళ్ళు ఎంత ఖర్చు అయినా మరి ఎందుకు వీళ్ళు నూట ఇరవై ఓట్లు ఉన్నాయి, మరి వీళ్ళు ఓట్లు కావాలా కానీ వీళ్ళకు ఓ సీసీ రోడ్డు ఓసులు లేదు, ఒక
అవును,
ఓ లైట్లే
లైట్ వేసులు లేదు, ఓట్ల కదా వస్తారు, ఓట్లు వేయించుకుంటారు కానీ వాళ్ళ అభివృద్ధి లేదు.
ఇప్పుడు చా ఇప్పుడు చాలా మంది యువత రావాలనుకుంటారు, దాంట్లో మళ్ళీ మీరు చదువుకున్నారు, ఏం చదువుకున్నారు మేడం?
చదువుకున్నారు
డిగ్రీ అయిపోయింది.
డిగ్రీ చదువుకున్నారు. అంటే యువతకు పట్టం కట్టాలని చాలా మంది అనుకున్న సందర్భంలో మీరు వచ్చారు, అంటే మీకు కూడా గ్రామం పట్ల అవగాహన ఉన్నట్టు కనిపిస్తా ఉంది.
చాలా మంది అనుకుంటున్నారు.
సో మరి ప్రధానంగా ఇప్పుడు ఏవైతే పార్టీలు ఉన్నాయో రాజకీయాలు మొత్తం ప్రస్తుతానికి డబ్బు, మద్యం వాటిపైనే ఆధారపడి నడుస్తా ఉన్నాయి. మరి వాళ్ళు ఏదైనా ప్రలోభాలు చేస్తే మీరు వాళ్ళని ఎలా తట్టుకోగలుగుతారు? మీరు ఏం చేస్తారు దానికి?
వాళ్ళు ఎన్ని ప్రలోభాలు పెట్టుకున్నా కానీ యువత మా సైడ్ ఉన్నది, పెద్ద మనుషులు మా సైడ్ ఉన్నారు.
రైట్,
ఎందుకంటే యూత్ని ఎంకరేజ్ చేయాలని మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు.
ప్రజల ఆశీర్వాదం.
ఒకటే ప్రజలు కూడా అవేర్నెస్ వచ్చింది.
ఇప్పుడు యూత్లో కూడా అవేర్నెస్ వచ్చింది.
ఎందుకంటే ఇప్పుడు చాలా మంది డబ్బుతోనే గెలుతారనేది అదొక అపోహ. అదేంటంటే వెనకడ నడిచింది, డబ్బు ఉంటేనే గెలుతారు అనేది వెనకడ నడిచింది, ఇప్పుడు నడతలేదు. ఏంటంటే ఫస్ట్ ప్రజలలో పేరు ఉండాలి, ప్రజలలో మంచి పేరు ఉంటేనే గెలుస్తారు. డబ్బు డబ్బు ఒక్కటే ముఖ్యం కాదు. ఇప్పుడు చాలా సందర్భాల్లో మనం చూసినాం, కొంతమంది ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేసిళ్ళు, లక్షల లక్షలు ఖర్చు పెట్టిళ్ళు, కానీ రూపాయి ఖర్చు పెట్టకుండా అభిమానం కోసం చేసిన వాళ్ళు గెలిచిళ్ళు.
అవును,
అది అభిమానం అనేది ఉండాలి ఫస్ట్ మనకు, డబ్బు అనేది ముఖ్యం కాదు. చాలా మంది అంటారు ఏంటంటే మీరు పోటీ అయ్యి మీరు యూత్ ఎంకరేజ్ చేస్తాం, ఖచ్చితంగా గెలిపిస్తాం, చాలా మంది హామీ ఇచ్చిళ్ళు. మీకు కొంచెం కుల సంఘాలను కలిసినాం, పెద్ద మనుషులను కలిసినాం, యూత్ని కలిసినాం, చదువుకున్నాం. హైదరాబాద్లో ఫోన్ చేస్తాను, బెంగళూరులో ఫోన్ చేస్తాను, గవర్నమెంట్ ఎంప్లాయీలకు కూడా ఫోన్ చేస్తాం, పర్సనల్గా ఫోన్ చేస్తాను. పన్నెండు వార్డులు ఉన్నాయి మాకు. ఆ పన్నెండు వార్డులలో అందరు నెంబర్ కలెక్ట్ చేసుకొని యూత్కు ఫోన్ చేస్తాను, అందరు ఫోన్ చేస్తాను, ఎక్కడెక్కడ అందరు ఫోన్ చేస్తాను. మీ మీ ఓటు అనేది వేస్ట్ చేసుకోవద్దు. కనీసం మీ వర్కింగ్ డే ఉంటుంది, బుధవారం ఎలక్షన్, మీకు వర్కింగ్ డే ఉంటుంది. మా కోసం మమ్మల్ని గెలిపించడం కోసం ఒకరోజు ఒకరోజు లీవ్ పెట్టుకొని రమ్మని కూడా మీకు ఫోన్ చేసి చెప్తున్నాం. నాకు కూడా ఫ్రెండ్స్ ఉన్నారు కొద్దిగా, అందులో
ఎట్లా ఉంది స్పందన? మరి ఏమంటా ఉన్నారు వాళ్ళు చెప్పే క్రమంలో?
అంతా పాజిటివ్, మనకైతే పాజిటివ్, అందరూ పాజిటివ్ ఉన్నారు. ఖచ్చితంగా మీకు గెలిపిస్తాం అనేది ఇప్పటివరకు అందరూ ఆల్రెడీ సర్వే కూడా వేసుకుంటున్నారు. కత్తెర గుర్తు అనేది లైన్ లో ఉన్నది, ఆల్మోస్ట్ కొడుతుంది అనేది జనాలకు వెళ్ళిపోయింది. కత్తెర గుర్తు రెండో నెంబర్ మాది, ఆల్రెడీ జనాలకు వెళ్ళిపోయింది. ఈ ఫస్ట్ నుంచి కొద్ది కొద్దిగా కొద్దిగా గ్రాఫ్ అనేది పెరుగుతుంది మా కత్తెర గుర్తు అనేది.
చెప్పండి.
rampoor గ్రామ పంచాయతీ ప్రజలందరికీ, యువతకు, పెద్దలకు, చిన్నలకు అందరికీ మీ ఇంటి ఆడబిడ్డగా మీ ముందుకు వస్తున్నాను.
కావాలంటే మనం గెలిపించుకోవాలి నిస్వార్థ ప్రజా నాయకురాలు. అలాంటి నాయకురాలు మన ముందుకు వస్తున్నారు.
నా గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు.
నిస్వార్థ ప్రజా సేవ చేయడానికి ఆమెను ఆశీర్వదించండి, ఆమెను గెలిపించండి.
దీనిపై అత్యధిక అత్యధిక ఓట్లేసి భారీ మెజారిటీతో నన్ను గెలిపిస్తే మీకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను పూర్తి చేస్తానని నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
ఆమె పేరు నూతన్ సంగీత గణేష్. ఆమె గుర్తు football గుర్తు.
Thank you.
RMP Ganesh.